ఆల్మట్టి ఎత్తు పెంచేందుకు కర్ణాటక ప్రయత్నిస్తోందన్నారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు. గతంలో నీటి వాటా విషయంలో బీఆర్ఎస్ నష్టం చేసిందని, ఇప్పుడు అదే బాటలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నడుస్తోందన్నారు. ఈ అంశంలో కర్ణాటక ప్రభుత్వంతో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడాలని ఆయన డిమాండ్ చేశారు.
దోచుకుంటున్నది ఈరోజు కర్ణాటక అక్కడ. కాబట్టి దాన్ని ఆపే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయట్లే. ఎన్నోసార్లు మీరు కలుస్తూ ఉంటారు ఢిల్లీలో, అటు ఇటు మీ ప్రభుత్వం అక్కడ, కేంద్రంలో మీ నాయకులతో మీరు కలుస్తూ ఉంటారు. మీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి అని చెప్పింది. మరి ఇటువంటి దాంట్లో అవార్డు తీసుకోవాలి కానీ తెలంగాణకు అన్యాయం చేసేటటువంటి ఒక ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది ఈరోజు మనం మాట్లాడట్లేదు. నిన్న మీ నీటి పారదర్శక మంత్రి గారు ఛత్తీస్గఢ్ వెళ్ళారు. అక్కడ సమ్మక్క సారల ప్రాజెక్టుకు వారు నో అబ్జెక్షన్ అడిగారు. మా ప్రభుత్వము అక్కడ మాట్లాడకుండా తెలంగాణ ప్రయోజనం కోసము, ఈ యొక్క దేశ ప్రయోజనం కోసము ఎమ్మటే నో అబ్జెక్షన్ ఎన్ఓసి ఇచ్చి అక్కడ సంతకాలు కూడా పెట్టి వచ్చారు. మరి ఇటువంటి మీ ప్రభుత్వం, మా బీజేపీ ప్రభుత్వం అక్కడ, ఇప్పుడు కర్ణాటకలో మీ ప్రభుత్వం, కనీసం వాళ్ళ దగ్గర మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పంపించండి, అక్కడ మాట్లాడమని చెప్పండి. అది చేయరు. ఏదంటే మా మీద పడి ఏడుస్తూ ఉంటారు, లేకుంటే మొత్తుకుంటూ ఉంటారు.